Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి, తెలంగాణతో పాటు మరి హైదరాబాద్తో పాటు ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. చిన్న వీడియో అండి, కేవలం రెండు లేదా మూడు నిమిషాల వీడియో. దయచేసి లాస్ట్ వరకు ఈ వీడియోను చూడండి. అలాగే వీడియోలో నేను క్యూఆర్ కోడ్ ఇచ్చాను, ప్రతి వీడియోలో కూడా నేను క్యూఆర్ కోడ్ ఇస్తూ ఉన్నాను. దయచేసి నాలాంటి వికలాంగులకు సహాయం చేయండి అన్న, ఎంతో మందికి సహాయం చేస్తున్నారు. దయచేసి నాలాంటి వారికి కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా ప్రతి ఒక్కరు కూడా డబ్బులు పంపించండి. దయచేసి మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ముఖ్యంగా ఈ జిల్లాల వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇక ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా నష్టపోయేది రైతన్నే అనమాట. ఇక రైతన్నులో నష్టాన్ని భరించాల్సి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందు జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో గత పది రోజుల నుంచి కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకుంటే ఆరు జిల్లాల్లో ఎక్కువ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, నిజామాబాదు, జనగామ, సిద్దిపేట, మంచిర్యాల, వరంగల్ ఈ జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని, ఒక రెండు రోజుల పాటు కూడా ఇదే పరిస్థితి అయితే ఉంటుందని మనకు ఇప్పటికే వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక మన హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ఈ వివరాలు వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో కాసేపట్లో వర్షం కురిసే అవకాశం ఉందని, ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్లే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా సరైన మార్గాన్ని ఎంచుకుని గమ్యాన్ని చేరండి కూడా మనకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక హైదరాబాద్తో పాటు ఉన్నటువంటి చుట్టుపక్కల జిల్లాల్లో కూడా మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది తాజా వాతావరణ సమాచారం. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా సహాయం చేయండి. మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.